నమస్తే, welcome to our channel. Andhra Pradesh deputy C M Pawan Kalyan గారికి అత్యంత ప్రతిష్టాత్మకమైన అవార్డు లభించింది. మరి ఈ అవార్డు పైన లోకేష్ గారు కూడా ప్రశంసలు కురిపించారు. ఇంతకీ ఇది ఏం అవార్డు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మ శ్రావణి, మన వీక్షకులు.
అటు సినీ రంగంలోను ఇటు రాజకీయంలోనూ తనదైన శైలిలో ముందుకు వెళ్తూ ఉన్నారు Pawan Kalyan గారు. మరి ఈ నేపథ్యంలోనే ఆయనకి గోల్డెన్ డ్రాగన్ సంస్థ టైగర్ ఆఫ్ మార్షల్ ఆర్ట్స్ అవార్డును ప్రకటించడం కానివ్వండి, దానిపైన లోకేష్ గారు చేసినటువంటి ట్వీట్ కానివ్వండి, దీని మొత్తం మీద మీ అభిప్రాయం ఏంటి?
Pawan Kalyan అనే వ్యక్తి ఆయన ఒక బహుముఖ ప్రజ్ఞాశాలి. ఆయన సినిమా రంగంలో చిరంజీవి తమ్ముడుగా ఎంటర్ అయినప్పటికీ కూడా తనంతట తను వ్యక్తిత్వాన్ని రుజువు చేసుకుని అనేక సూపర్ హిట్ సినిమాలు ఇచ్చాడు. అందులోనూ మోసలాగా ఉండే సినిమాలు కాకుండా ఆయన చేసే ప్రతి సినిమాకి ఒక ప్రత్యేకత ఉండేది. మరీ ముఖ్యంగా యువతను ఆకర్షించడంలో కానీ, తర్వాత జపాన్కి సంబంధించినటువంటి మార్షల్ ఆర్ట్స్ స్వయంగా అంకిత భావంతో వాటిని నేర్చుకోవటమే కాకుండా వాటిని సినిమాల్లో ప్రదర్శించడం ద్వారా అనేక మంది యువతి యువకులు కూడా ఈ మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవటాలనే ఒక స్ఫూర్తిని కూడా ఇచ్చాడు ఒక రకంగా. అవి అవసరం కూడా ఇవాళ యువతకి, ఎందుకంటే వాళ్ళకి ఆత్మరక్షణ కోసం అది మరీ ముఖ్యంగా మీలాంటి ఆడపిల్లలకి చాలా అవసరం. ఈ సినిమాల్లో చూడటం ద్వారా వాళ్ళు స్ఫూర్తి పొంది నేర్చుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి. దీని మూలాన ఏమైందంటే ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ చాలా చిన్న పట్టణాల్లో కూడా మార్షల్ ఆర్ట్స్ నేర్పించే సంస్థలు పుట్టుకొచ్చినాయి. నేర్చుకునే వాళ్ళల్లో జిజ్ఞాస పెరిగింది. అలాగే ఆయన కూడా వాటిని ఏదో సినిమా కోసం అని నేర్చుకోలేదు, వాటిలో పట్టు సంపాదించడం కోసం చాలా లోతుగా అధ్యయనం చేశాడు. కొన్ని జపానీస్ కళలు ఉన్నాయి, అక్కడ యుద్ధ కళను ఏమంటారంటే కెంజిషు అంటారు. అలాగే ఇతర మార్షల్ ఆర్ట్స్ రకరకాల వాటికి రకరకాల పేర్లు ఉన్నాయి, వాటికి రకరకాల చరిత్రలు ఉన్నాయి, వాటి టెక్నిక్లు కూడా వేరే ఉంటాయి. వాటన్నిటినీ లోతుగా అధ్యయనం చేయటం కాకుండా వాటిల్లో ఉన్న సారాంశాన్ని గ్రహించాడు. ఇవి ఎందుకు పెట్టారు, ఇది దీని ద్వారా మానసికంగా కూడా మనసు మీద కంట్రోల్ కూడా సంపాదించవచ్చు. అంటే స్థితప్రజ్ఞత సంపాదించడానికి కూడా ఈ మార్షల్ ఆర్ట్స్ ఉపయోగపడతాయి. ఆ విధంగా ఆయన వ్యక్తిత్వ వికాసంలో కూడా వీటిని ఉపయోగించుకున్నాడు ఆయన. దాంతోనే ఆయన సినిమాలో అనేక కొత్త ప్రయోగాలు చేసినప్పుడు కూడా చాలామంది చాలా భయపెట్టారు, అంటే ఈ సినిమా అవ్వ హిట్ అవ్వదు, అది అవ్వదు, ఇది అవ్వదు అని. అట్లాంటి పరిస్థితుల్లో కూడా ఆయన ఎప్పుడు షేక్ అవ్వాల. తనకు ఉన్న ధైర్యంతో, తనకుండే విశ్వాసంతో, తన మీద తనకున్న నమ్మకంతో అటువంటి రిస్క్తో కూడిన సినిమాలు తీసి ఎప్పటికప్పుడు వాటిని హిట్ చేసుకుంటా తను స్టార్డమ్ నిలబెట్టుకున్నాడు. తర్వాత అభిమానులను కూడా పెంచుకున్నాడు. ఆ అభిమానం ఎంతరాగా వెళ్ళిందంటే Pawan Kalyan గారు ఒక సినిమాలకే కాదు రాజకీయ ప్రజా జీవితంలో కూడా రావాలి అని కోరేటంతగా వెళ్ళింది. దాని మూలనే ఎన్టీ రామారావు గారి తర్వాత సినిమా నటుల్లో ఇంత అభిమానం పొంది ఒక డిప్యూటీ చీఫ్ మినిస్టర్ రాక రాగలిగిన వ్యక్తి ఆయన చీఫ్ మినిస్టర్ కాగలిగితే ఈయన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయ్యాడు. ఇంకెవరికి కూడా అది సాధ్యం కాల.
ఇక్కడ ఇంకో అంశం సార్, మీరు చెప్పినట్టుగానే చిరంజీవి తమ్ముడు కాబట్టే సినిమాల్లో రాణించగలిగాడు అన్నారు. రాజకీయాల్లో ఎంట్రీ ఇచ్చేటప్పుడు దత్తపుత్రుడు, ప్యాకేజ్ స్టార్ అన్నారు. కానీ ఈ రోజు చూసుకున్నట్లయితే ఏకంగా ఇండియాలోనే ఒకే ఒక్క Pawan Kalyan గారికి మాత్రమే ఇటువంటి అరుదైన ఘనత, ప్రపంచంలోనే ఐదవ వారు Pawan Kalyan గారు. మరి దీన్ని ఏ విధంగా చూడాలి?
అదే అంటున్నప్పుడు ఎవరన్నా ఒకళ్ళ పేరు చెప్పుకుని రావచ్చేమో కానీ దాంట్లో స్థిరపడటం చాలా కష్టం. అట్లాగే ఆయన స్థిరపడటానికి చిరంజీవి గారి ఇమేజ్ ఏం పనిచేయలే. తను స్వయం కృషి పనిచేసింది, తను ప్రతిభ పనిచేసింది, తను అంకుటి అంకిత భావంతో ఆ సినిమా కళలో ఆయన ఒక్క రంగానికి ఒక నటనకే పరిమితం అవ్వలేదు. సినిమాలో ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ అని అంటారు, కళలు ఉంటాయి. అన్ని కళల్లో కనీసం ఒక పది కళల మీద ఆయన ఒక కమాండ్ సంపాదించగలిగాడు. వాటన్నిటినీ కూడా ఆ సినిమాల్లో ఉపయోగించుకోవటం ద్వారా తనకి అవగాహన పెరిగి ప్రతి సినిమాని ఎలా ప్రేక్షకుల్ని రంజింపజేసే విధంగా చేయొచ్చు అనే ఒక పరిపక్వత సంపాదించాడు. అట్లాగే రాజకీయాల్లోకి వచ్చినప్పుడు మీరు అన్నట్టు ప్యాకేజీ స్టార్ అని, అక్కడ పార్ట్ టైం పొలిటీషియన్ అని, లేకపోతే మోడీ గారికి దత్తపుత్రుడు, మోడీ గారికి దత్తపుత్రుడు అయితే మోడీ గారు స్వయంగా ఆయన పార్టీయే అన్ని సీట్లు గెలవలేకపోయింది. మరి ఈయన ఇరవై ఒక్క సీట్లు గెలిచాడు కదా. ఇంకోటి ఏంటంటే మొన్న ఈ కూటమి ఏర్పాటులో కూడా Pawan Kalyan గారు కీలక పాత్ర పోషించాడు. కీలక పాత్ర పోషించడమే కాకుండా బీజేపీ ఎక్కువ సీట్లు అడిగినప్పుడు తను త్యాగం చేసి తనకి వచ్చిన సీట్లను కూడా తీసుకుని బీజేపీకి ఇచ్చాడు. ఎందుకు? కూటమి ఐక్యత చెడిపోవద్దు అని. ఆ విధంగా కూడా చాలా కీలక పాత్ర వహించాడు. అది ఒక పరిపక్వత ఉన్న వ్యక్తులు చేయగలుగుతారు. కానీ అదే కనుక సీట్ల దగ్గర చాలాసార్లు రాజకీయ పార్టీల మధ్యలో కీసులాట్లు వచ్చి ఐక్యత చెడిపోయిన సందర్భాలు ఉన్నాయి. అటువంటి రానివ్వకుండా చేయటం అనేది కూడా ఒక ఆయన పరిపక్వతకి నిదర్శనం. ఇప్పుడు గోల్డెన్ డ్రాగన్ సంస్థ అనే జాపనీస్ సంస్థ, వాళ్ళు చాలా rarest of the rare people, మంచి మార్షల్ ఆర్ట్స్లో ప్రావీణ్యత సంపాదించిన వ్యక్తుల్ని ఎంపిక చేస్తారు. అలాంటి టైగర్ ఆఫ్ మార్షల్ ఆర్ట్స్ అనే ఒక బిరుదు అది ఐదుగురికి ఇస్తే ప్రపంచవ్యాప్తంగా మరి మన ఇండియాలో Pawan Kalyan గారికి వచ్చింది. ఎందుకంటే Pawan Kalyan గారు కొన్ని దశాబ్దాలుగా ఈ కళల్లో, ఈ మార్షల్ ఆర్ట్స్ అనేది జాపనీస్లో సుమో అని అంటారు చూసారా, కుస్తీ పోటీలు, ఆ సుమోలు కూడా జాపనీస్ది అది. అలా చాలా మార్షల్ ఆర్ట్స్ ప్రత్యేకం ఉన్నాయి. అలాగే మన మనకు కూడా కేరళలో ఉన్నాయి అలాంటి కొన్ని మర్మ కళలు. అవి భారతీయుడి సినిమాలో కూడా మన కమల్ హాసన్ గారు చూపించాడు. అలాగే జాపనీస్కి కూడా కొన్ని ప్రత్యేకమైన యుద్ధ కళలు, ఇలాంటి మార్షల్ ఆర్ట్స్ ఆత్మరక్షణ కోసం చేసుకునేవి, తర్వాత బాడీని దారుఢ్యం మెయింటైన్ చేయటానికి, అత్యవసర సమయాల్లో ఎవరన్నా మన మీద దాడి చేసినప్పుడు చేతిలో ఆయుధం లేకపోయినా కూడా పది మందిని కొట్టగలిగేటటువంటి మార్షల్ ఆర్ట్స్ ఈ జాపనీస్ పూర్వం ప్రాచీన కళలు అవన్నీ. దాంట్లో విదేశాలకు చెందినటువంటి Pawan Kalyan గారు, అందులో ఆయనేమి పూర్తి స్థాయి వ్యక్తి కూడా కాదు. ఆయన సినిమాల్లో హీరోగా కొనసాగుతూ, సామాజికంగా ఈ రాజకీయాల్లో కొనసాగుతూ, మళ్ళీ ఈ ప్రాచీన కళలు అయిన జాపనీస్ కళ యుద్ధ కళలను కూడా నేర్చుకోవటం, అక్కడ గొప్పతనం. ఇప్పుడు అందుకే లోకేష్ గారు కూడా ఏమన్నాడు, ఆయన ఎప్పుడు కూడా ఎంత ఎదిగినా ఒదిగుంటాడు, ఏదన్నా ఒక అంశం తీసుకుంటే దాని లోతు చూస్తాడు, అట్లా ప్రతి అంశంలోనూ తను ఆసక్తిని పెంచుకుని దాన్ని నేర్చుకునే ప్రయత్నం చేస్తాడు. మనం అందరం కూడా నేర్చుకోవాల్సిన అంశం ఇది. అటువంటి పట్టుదల ఉండాలి Pawan Kalyan అన్నలాగాను. అంటే Pawan Kalyan గారు జగ లోకేష్ గారి కన్నా పెద్ద ఆయన కాబట్టి ఆయన అభినందించాడు. ఇప్పుడు ఇన్ని సాంఘిక సామాజిక సమస్యలు, లేకపోతే రాజకీయాలు, తర్వాత పార్టీని నిర్వహించుకోవటం, రెండు సినిమాలు కూడా చాలా ఇవాళ కాంపిటేటివ్గా అయిపోయినాయి. ప్రతి సినిమా ఒక బెట్టింగ్ లాంటిది అయిపోయింది, ఒక గ్యాంబ్లింగ్ లాగా. అయినా కూడా ఆయన ఆ సినిమాల్లో కూడా నష్టపడకుండా, ఎవరు ఎంత నిరుత్సాహపరిచినా లేకపోతే అది సూట్ అవుతుంది అవ్వదని అన్నా కూడా తను నమ్మినటువంటి కథని ఎంపిక చేసుకుని తను దాంట్లో అవసరమైతే కొన్ని ఇట్లాంటి కళలు నేర్చుకుని ఈ యువతను ఆకర్షించే విధంగాను స్ఫూర్తి ఇచ్చే విధంగా కూడా. ఇప్పుడు చెడగొట్టడం సమాజాన్ని చాలా తేలిక, కానీ మంచి మార్గం వైపు తిప్పటం చాలా కష్టం. మరి ఆయన ఎప్పుడు కూడా దీన్ని సినిమాల్ని వ్యాపారాత్మకంగా పెట్టి యువతని తప్పుదోవ పట్టించేటువంటి కథాంశాల మీద ఆయన సినిమా తీయలేదు. అటువంటి విమర్శలు ఆయన మీద రాలేదు కూడా. అది అక్కడ మనం అభినందించాల్సిన విషయం. ఇప్పుడు ఇవ్వాలంటే కొంత ఏజ్ వచ్చింది కానీ ఆయన చాలా చిన్న వయసులోనే మరి సినిమాల్లోకి వెళ్ళినప్పుడు కూడా ఏటికి కూడా అతీతంగా తను ఒక ఆదర్శంగా నిలిచాడు. సినిమా రంగంలో కూడా చాలామంది ఆయన లైక్ చేస్తారు. ఎందుకంటే తను అవసరమైతే ఎవరైనా కష్టాల్లో ఉంటే తను డబ్బులు పెడతాడు. అలాగే రాజకీయాల్లో కూడా రైతులు రైతులు ఎక్కడన్నా దెబ్బతిన్నప్పుడు, నష్టపడ్డప్పుడు, తుఫానుల్లో తను ఉప ముఖ్యమంత్రి కాకముందు కూడా తను సొంత డబ్బును కూడా ఖర్చు పెట్టుకుని ప్రజలని ఆదుకున్న సందర్భాలు ఉన్నాయి, కార్యకర్తలను ఆదుకున్న సందర్భాలు ఉన్నాయి. అది గతంలో Pawan Kalyan గారు ఎంటర్ అయినప్పటికీ, సినిమాల్లో ఎంటర్ అయినప్పటికీ ఇవాళకి ఆయన ఎంతో పరిపక్వత సాధించారు. ప్రతి సంవత్సరం కొత్త కొత్త అంశాలు నేర్చుకుంటా తన వ్యక్తిత్వాన్ని అభివృద్ధి చేసుకుంటా ముందుకెళ్ళాడు. కాబట్టే ఇవాళ ఉప ముఖ్యమంత్రిగా ఉండి కూడా ఎక్కడ ఎటువంటి సమస్యలు వస్తే కూడా తనకు తెలుసు కాబట్టి ఆ కష్ట నష్టాలు దానికి తగ్గట్టుగా స్పందించగలుగుతున్నాడు. కాబట్టి ఇటువంటి వ్యక్తిని మరి గోల్డెన్ డ్రాగన్ సంస్థ అభినందిస్తాం అంటే కూడా మన అందరం కూడా గర్వపడాల్సిన అంశం.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you అమ్మ శ్రావణి. మన వీక్షకులు.